పెరుగు తినడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. పెరుగు వల్ల జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. ఇందులో ఉండే మంచి బ్యాక్టీరియా జీర్ణాశయానికి, పేగులకు ఎంతగానో మేలు చేస్తుంది. పెరుగులో ఉండే కాల్షియం వల్ల దంతాలు, ఎముకలు దృఢంగా మారతాయి. శరీరాన్ని చల్లబరిచే గుణం పెరుగుకు ఉంది. అయితే పెరుగు పట్ల చాలా మందిలో ఉదయించే ప్రశ్న ఒకటి, అది రాత్రిపూట పెరుగు తినవచ్చా లేదా? దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శరీరాన్ని చల్లబరిచే గుణం పెరుగుకు ఉందని చెప్పుకున్నాం కదా, అయితే ఆయుర్వేదం కూడా అదే చెబుతుంది. అయితే పెరుగును రాత్రిపూట తినడం వల్ల మ్యూకస్ ఎక్కువగా తయారవుతుంది. దీంతో కఫం వస్తుంది. తరచు జలుబు, దగ్గు వంటి సమస్యలతో బాధపడే వారికి ఇది మంచిది కాదు. కనుక వారు రాత్రిపూట పెరుగును తినకూడదు. అందుకు బదులుగా మజ్జిగ తీసుకోవచ్చు. అందులో కొంత నిమ్మరసం లేదా మిరియాల పొడి కలుపుకొని రాత్రిపూట తాగవచ్చు. అయితే అలా దగ్గు, జలుబు సమస్య లేనివారు రాత్రిపూట నిర్భయంగా పెరుగును తినవచ్చు. ఇక దగ్గు, జలుబు సమస్య ఉన్నవారు పెరుగును మధ్యాహ్నం పూట తినవచ్చు. దాంతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే వారు కొద్దిగా చక్కెర లేదా మిరియాల పొడి లేదా నిమ్మరసం కలుపుకొని తినడం ఉత్తమం. దీంతో జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది. గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు రావు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.